Hello viewers, welcome to Telugu rahasyalu. ఈరోజు మనం మన భారతదేశంలో ఏలియన్స్కి అడ్డా అని పిలువబడే Kongka La pass గురించి చర్చిద్దాం. అసలు Aliens ఉన్నారా? ఉంటే ఎక్కడున్నారు? సైంటిస్ట్స్ ఏమని ప్రస్తావిస్తున్నారు? Aliens భూమిని నిజంగా సందర్శిస్తున్నారా? సాక్ష్యాలేంటి? మన పురాణాల్లో ప్రస్తావించిన శంబాలా నగరానికి ఏలియన్స్కి సంబంధం ఏంటి? ఇలా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు చర్చించే ముందు మన ఛానల్ Telugu రహస్యాలని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. Let's dive into the topic. ఈ అనంతమైన విశ్వంలో కొన్ని వందల బిలియన్ల గ్యాలక్సీలు ఉన్నాయి. ఒక్కో గ్యాలక్సీలో మళ్ళా వందల మిలియన్ల నక్షత్రాలు ఉన్నాయి. ఒక్కో నక్షత్రం చుట్టూ ఎన్నో గ్రహాలు ఉంటాయి. అలాంటి బిలియన్ల గ్యాలక్సీలో మిల్కీవే ఒకటి. దీనినే తెలుగులో పాలపుంత అని అంటాము. ఈ మిల్కీవేలో ఉన్న మిలియన్ల నక్షత్రాల్లో సూర్యుడు ఒక నక్షత్రం. సూర్యుడి చుట్టూ తిరుగుతున్న గ్రహాల్లో ఒక గ్రహం మన భూమి. దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి ఈ విశ్వంలో మన భూమి ఎంత చిన్నదో. ఈ భూమి అనే గ్రహంలో మనమంతా జీవనం సాగిస్తున్నాం. ఇలాంటి ఎన్నో మనకి ఆచూకీకి అందని గ్రహాలు ఉన్నాయి. మరి వాటి మీద జీవం ఉండదా? ఇదే సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఈ అనంతమైన విశ్వంలో భూమిని పోలిన గ్రహాలు ఉండొచ్చని, అక్కడ జీవం కూడా ఉండొచ్చని శాస్త్రవేత్తలు ఎప్పటినుంచో ఆశాభావంతో ఉన్నారు. స్టీఫెన్ హాకింగ్ లాంటి గొప్ప శాస్త్రవేత్తలు కూడా ఈ Aliens కోసం ప్రస్తావించారు. ఈ గ్రహాంతర జీవులు మనకంటే అభివృద్ధి చెందినవారని, వారు ఉపయోగించే టెక్నాలజీ మానవుడి ఊహకు అందని స్థాయిలో ఉంటుందని చెప్పారు. అయితే ఈ గ్రహాంతర జీవులను గుర్తించడానికి చేస్తున్న ప్రయత్నాలు చాలా ప్రమాదమని స్టీఫెన్ హాకింగ్ తెలియజేశారు. అయినప్పటికీ ఈ ప్రయత్నాలకి తాను సపోర్ట్ చేస్తా అన్నారు. కానీ ఏలియన్స్తో కాంటాక్ట్ అయ్యే ప్రాసెస్ చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉందని, దీనివలన వచ్చే విపత్తులను దృష్టిలో పెట్టుకోవాలి అని అప్పట్లో స్టీఫెన్ హాకింగ్ హెచ్చరించారు. ఇలా కొంతమంది శాస్త్రవేత్తలు Aliens ఉన్నారని చెప్పినప్పటికీ వారి ఆచూకీ తెలుసుకోవడానికి నాసా లాంటి పెద్ద సంస్థలు కూడా ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే ఈ గ్రహాంతర జీవులు మన భూమిని సందర్శించడానికి ఒక హై టెక్నాలజీ ఉన్న వాహనాల్లో వచ్చి వెళ్తున్నట్లు ఒక ప్రచారం చాలా ఏళ్ల నుండి ఉంది. ఈ ప్రపంచంలో అనేక ప్రదేశాలలో ప్రజలు ఈ గాలిలో ఎగిరే వింత ఆకారాలను చూసాం అని అంటున్నారు. వీటినే UFOs అంటాం. అంటే అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ అని అర్థం. అయితే అలాంటి ప్రదేశం మన భారతదేశంలో ఉందంటే మీరు నమ్ముతారా? మీరు విన్నది నిజమే. అది ఎక్కడో కాదు, జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రంలో హిమాలయాల్లో ఉన్న Kongka La pass. Kongka La pass అనేది జమ్మూ అండ్ కాశ్మీర్లో లడఖ్ ప్రాంతంలో ఉన్న ఒక పర్వత మార్గం.
ఇది భారత భూభాగం యొక్క ముగింపు మరియు చైనా భూభాగం యొక్క ప్రారంభాన్ని సూచిస్తుంది. 1962లో భారతదేశం చైనా దళాల మధ్య ఇండో సైనో యుద్ధం జరిగిన ప్రదేశంగా ఇది ప్రసిద్ధి చెందింది. అయితే ఇండియా చైనా ఒప్పందం ప్రకారం ఈ ప్రదేశంలో ఎవ్వరూ నివాసం ఉండరు. ఇరు దేశాల దళాలు కూడా ఈ ప్రదేశంలో ఉండరు. అయితే ఇటీవల కాలంలో ఈ Kongka La pass UFOస్కి బేస్గా ప్రజాదరణ పొందింది. ఈ ప్రదేశానికి చుట్టుపక్కల వాళ్ళు మరియు ఇరు దేశాల సరిహద్దుల్లో పనిచేస్తున్న జవాన్లు, అధికారులు అనేక UFOలు మరియు గ్రహాంతర కార్యకలాపాలను చూసినట్లు వెల్లడిస్తున్నారు. పసుపు రంగులో వింతగా ఉన్న స్కై రాకెట్స్ లాంటివి ఒక్కసారిగా ఈ లోయల్లోంచి ఆకాశంలోకి ఎగురుతున్నాయని చెబుతున్నారు. ఈ ప్రాంతం ఆకాశమంత ఎత్తైన పర్వతాలు మరియు మంచు శ్రేణులతో కప్పబడి ఉంటుంది. చుట్టుపక్కల ప్రజలు అర్ధరాత్రి ఈ ప్రదేశంలో ఉన్నట్టుండి ఆకాశంలోంచి రంగురంగుల లైట్లు వెలుగుతూ కొన్ని వస్తువులు కనిపిస్తాయని, అవి భూమిపైకి దూసుకువచ్చి మంచు కొండల మధ్య అదృశ్యమవుతాయని చెప్తున్నారు. పొద్దున్న చూస్తే ఏవో బలమైన గుండ్రని వాహనం దిగిన గుర్తులు కనిపిస్తాయట. అయితే మన జవాన్లు ఇప్పటికీ కొన్ని వందల UFOలను చూశామని చెప్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలను ఆర్మీ హెడ్ క్వార్టర్స్కి కూడా పంపించామని చెప్తున్నారు. ఉన్నత అధికారులు ఇవి చైనాకు సంబంధించిన డ్రోన్లు కానీ శాటిలైట్స్ కానీ అయి ఉండొచ్చని ఆరా తీయగా ఇందులో చైనా హస్తం లేదని తేలింది. ఈ UFO రాకపోకలను గుర్తించడం కోసం సైంటిస్టులు రాడార్ సెన్సార్స్ని వాడినప్పటికీ అవి ఎటువంటి ఉపయోగం లేకపోయింది. బహుశా ఈ వాహనాలు నాన్ మెటాలిక్ మెటీరియల్తో తయారు చేయబడి ఉండవచ్చని, అందుకే రాడార్లు వీటిని గుర్తించట్లేదని చెబుతున్నారు. సరిహద్దుల్లో ఇంత వింతలు జరుగుతున్నా ఇటు మన ఇండియా అటు చైనా ఇరు దేశాలు ఈ గుట్టు విప్పట్లేదు. అయితే హిమాలయాల్లో ఉండే కొంతమంది ఆధ్యాత్మిక గురువులు, యోగులు లాంటి వారు ఈ UFOలు హిమాలయాల్లో రహస్యంగా ఉన్న శంబాలా నగరానికి వెళ్తాయని చెబుతున్నారు. మన పురాణాల్లో అలానే ఇటీవల ప్రభాస్ నటించిన కల్కి మూవీలో కూడా ఈ శంబాలా కోసం ఎంతో అద్భుతంగా చెప్పబడింది. పురాణాల ప్రకారం ఈ శంబాలా నగరం ఒక మహిమగల నగరం. ఇక్కడ దేవతలు, మహారుషులు, మహాయోగులు లాంటి వాళ్ళు నివసిస్తారు. ఈ నగరాన్ని కనిపెట్టడానికి కొంతమంది పరిశోధకులు జీవితాల్ని దారబోసినా కనుక్కోలేకపోయారు. హిట్లర్ లాంటి వాళ్ళు కూడా ఈ ప్రదేశం కోసం అన్వేషించారు అని ప్రచారం ఉంది. ఈ శంబాలా నగరం కోసం మనం ఇంకో వీడియోలో లోతుగా చర్చిద్దాం. అయితే ఈ హిమాలయ పర్వతాల్లో కనిపించే UFOల ద్వారా శంబాలా నుంచి గ్రహాంతరంకి రాకపోకలు జరుగుతాయని యోగులు చెప్తున్నారు. ఇక్కడ జరుగుతున్న సంఘటనల ప్రకారం అలానే మన పురాణాల్లో ఉన్న వాటి ఆధారంగా చూస్తే యోగులు చెప్తుంది నమ్మశక్యంగా ఉన్నా సైంటిఫిక్గా ప్రూవ్ చేయడానికి ఆధారాలు లభించడం లేదు.
మన జవాన్లు వీటి ఫొటోస్ తీసినా అవి సరిగ్గా కనిపించకపోవడం వల్ల, అలానే ఎత్తైన శిఖరాలు, అసాధారణ వాతావరణం వల్ల దీని వెనుక ఉన్న మిస్టరీ ఏమిటో ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. సో ఇది friends Kongka La Pass UFOs mystery. Video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఆసక్తికరమైన, రహస్యమైన మరియు సైన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ Telugu రహస్యాల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.